హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఈ బ్లౌజ్ కట్ చేయడానికి మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అనేది రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. అందుకని చెప్పి ఈ బ్లౌజ్ని ఈ విధంగా అయితే సెంటర్కి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నడుం దగ్గర నుంచి ఒక పాయింట్ పెట్టుకుంటున్నాను 1 ఇంచ్ గ్యాప్తో. అంటే ఇక్కడ ట్రక్స్ వేయడం కోసం ఎక్స్ట్రాగా 2 ఇంచీలు. మనకి మెజర్మెంట్ బ్లౌజు రెడీమేడ్ అయినా సరే ఫిట్టింగ్ బాగుంటే బ్లౌజ్ అనేది నీట్గా స్టిచ్ చేసుకోవచ్చండి. ముందుగా అయితే మెజర్మెంట్ బ్లౌజు సగానికి ఫోల్డింగ్ చేసుకుంటూ నడుం కొలత అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత షోల్డర్ దగ్గర నుంచి కిందన వరకు ఈ విధంగా బ్లౌజ్ లెంత్ తీసుకోవాలి. దానికి 1 ఇంచు కలుపుకోవాలి. పైన హాఫ్ ఇంచు, కిందన హాఫ్ ఇంచు స్టిచ్ చేయడం కోసము. ఈ బ్లౌజ్లో నేను షోల్డర్ అనేది 6 ఇంచులు పెడుతున్నాను. అలాగే చంకదింపు కూడా 6 ఇంచులు పెడుతున్నానండి. షోల్డర్ పావుతక్కువ 6 పెట్టుకున్నాను, చంకదింపు 6 ఇంచీలు. అలాగే మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా చెక్ చేసుకోవడం వల్ల ఇక్కడ మనకి 8.5 వచ్చింది కదా, 1 ఇంచు కలుపుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఆర్మోల్ దగ్గర హ్యాండ్స్ జాయింట్కి అలాగే కింద నడుం పట్టి మొత్తం 1 ఇంచు హాఫ్ హాఫ్ ఇంచు వెళ్ళిపోతుంది కాబట్టి 1 ఇంచు కలుపుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలండి. ఈ బ్లౌజు మనకి చాలా ఫుల్ సైజు ఉందన్నమాట, పెద్ద సైజు బ్లౌజు. చూడండి, నడుం పాట అనేది 35.5 వచ్చింది. దానికి 2 ఇంచులు కలుపుకోవాలి. ఎందుకంటే డాట్స్ అయితే వేసుకుంటాం కదా బ్యాక్ సైడు, అలా చూసుకోవాలన్నమాట. మొత్తం 37 ఇంచీలు అయితే నడుం కొలుతుంది. చెస్ట్ అనేది ఈ విధంగా చూసుకోవాలండి. ఆర్మోల్ దగ్గర నుంచి ఉక్సు పట్టి వరకు ఇలా చూసుకోవడం వల్ల మనకి చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అదేవిధంగా షోల్డర్ దగ్గర పైన జాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి టేప్ని ఈ విధంగా రౌండ్గా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఆర్మోల్ అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి మనము బ్లౌజ్ కట్ చేసే ముందు మెజర్మెంట్ అనేది తీసుకొని బ్లౌజ్ కట్ చేయడం వల్ల ఎలాంటి మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చినా సరే మనము స్టిచ్ చేసే బ్లౌజు చాలా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. అలాగే షోల్డర్ దగ్గర నుంచి ఆర్మోల్ సైజ్ అనేది మనం 6 ఇంచులు పెట్టుకున్నాం కదా, చెస్ట్ పాయింట్ వరకు ఇలా ఎల్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత కరువు స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి 1.25 ఇంచుకి ఇలా ఒక పాయింట్ పెట్టుకుంటూ కరువు స్కేల్తో నీట్గా డ్రా చేసుకుంటే మనకి ఆర్మోల్ అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు పెట్టుకుంటూ ఫిట్టింగు అని మనం చేసుకుంటాం కదా, మళ్ళీ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం నేను 2 ఇంచుల క్లాత్ అయితే వదులుతూ ఉంటాను. ఇలా చేయడం వల్ల ఒక్కొక్కసారి మనకి బ్లౌజ్ టైట్ అయినా సరే మళ్ళీ ఈ స్టిచ్చింగ్ అనేది విప్పుకోవడానికి కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది 2 ఇంచులు అయితే పెడతాను. ఈ విధంగా చూసుకోవాలండి.
ఈ బ్లౌజ్లో రౌండ్ అనేది 3 ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువ బ్రాడ్గా రావడం కోసం. పైన 2.5 అయితే తీసుకుంటున్నాను షోల్డర్ దగ్గర నుంచి. ఈ విధంగా 3 ఇంచులు తీసుకుంటూ మళ్ళీ కరువు స్కేల్తో ఇలా డ్రా చేయడం వల్ల మనకి రౌండ్ షేప్ అనేది చాలా బ్రాడ్గా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. బ్రాడ్గా రావడం కోసం అయితే ఇలా చూసుకుంటే సరిపోతుంది. అందరికీ బ్యాక్ నెక్ అనేది ఇంత బ్రాడ్గా అయితే నచ్చదు, కొంతమందికి నచ్చుతుంది. కస్టమర్కి ఇష్టానికి తగ్గట్టుగా మనము కట్ చేసి స్టిచ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుందండి. మనకు నచ్చినట్టుగా కాకుండా వాళ్ళకి నచ్చినట్టుగా అయితే బ్యాక్గ్రౌండ్ని వాళ్ళకి నచ్చినట్టుగా అయితే కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఆర్మోల్ దగ్గర నుంచి షోల్డర్ చూసారా, ఇలా అయితే చూసుకోవాలి. మనకి చెస్ట్ పాయింట్ అనేది 10 ఇంచీలు, అంటే ఫోల్డింగ్లో 10 ఇంచీలు వచ్చింది కదా. మొత్తం ఇది 40 ఇంచీల సైజ్ అండి బ్లౌజ్ అనేది. ఆర్మోల్ అనేది 9 ఇంచీలు వచ్చింది, అంటే చెస్ట్ పాయింట్కి ఆర్మోల్కి 1 ఇంచ్ గ్యాప్ అయితే ఉంటుంది. ఈ విధంగా చూసుకోవాలి. మనం ఎలా అయితే ఇప్పుడు డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్ మనం ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ అయితే వస్తుందండి. ప్రిన్సెస్ కట్లో ఫ్రంట్ ఓపెన్ అనమాట. షోల్డర్ దగ్గర అలాగే ఫిట్టింగ్ దగ్గర నుంచి మొత్తం అన్నీ ఎక్కడైతే పాయింట్స్ పెట్టుకున్నామో చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి స్టిచ్ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇలా అయితే కట్స్ అనేది పెట్టుకోవాలండి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కిందన 1 ఇంచు ఎక్కువ క్లాత్ తీసుకోవాలి. అలాగే సైడ్ నుంచి 1.5 అయితే ఎక్కువ క్లాత్ అని తీసుకోవాలండి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్. ఇలా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని స్టిచ్ చేయడం వల్ల ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది ఫ్రంట్ షేప్ చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. సైడ్ నుంచి 1.5 ఇంచు తీసుకోవాలి. అలాగే కింద నుంచి 1 ఇంచ్ అండి. మొత్తం ఈ విధంగా నీట్గా బ్యాక్ పార్ట్ని పెట్టుకుంటూ ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. ఆర్మోల్ వైపు నుంచి కూడా సేమ్ మొత్తం అన్నీ డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ బ్లౌజు మనకి 40 సైజ్ అయితే ఉంది. 40 సైజ్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఫ్రంట్ ఓపెన్ ఎలా కట్ చేసుకోవాలో, చెస్ట్ పాయింట్ అనేది ఎలా తీసుకోవాలనేది చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా టైలరింగ్ చేస్తున్నట్టుగైతే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలానే మన ఛానల్లో అన్ని రకాల బ్లౌజ్ కటింగ్లు, అలాగే డ్రెస్ కటింగ్లు, లాంగ్ ఫ్రాక్ కటింగ్లు అయితే స్టిచ్చింగ్ అయితే పెడుతూ ఉంటానండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టుకుంటూ ఇలా మొత్తము డ్రా చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ కోసము నేనైతే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలా అయితే పెడుతున్నానండి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ కూడా రెడీమేడ్ బ్లౌజ్ అయినా సరే ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ ఉంది. ఫ్రంట్లో మనం పప్పేస్ అయితే స్టిచ్ చేస్తూ ఉన్నారు ఈ బ్లౌజ్. మనమైతే అలా కాకుండా నార్మల్గా అయితే స్టిచ్ చేస్తున్నాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా ఫిట్టింగ్ అనేది వచ్చిందండి. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అందుకని చెప్పి ఇన్ని రోజులుగా అయితే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పెట్టలేదు. వాళ్ళకి కూడా హ్యాపీగా అనిపిస్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి వీడియో అయితే చేశాను. కాకపోతే చాలా రోజుల తర్వాత అయితే పెడుతూ ఉన్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఇప్పుడు చూపిస్తున్న విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్లో కొంచెం మనము బ్రాడ్గా కట్ చేయడం వల్ల ఫ్రంట్ షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఫ్రంట్ దగ్గర ఇలా పట్టేయకుండా చాలా నీట్గా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా ఫ్రంట్లో షేప్ అనేది ఇలా ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడ షేప్ బెల్ట్ అనేది మనం వేయడం లేదు. ఈ విధంగా అయితే ఫ్రంట్ డాటు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అయినా సరే ఫిట్టింగ్ అనేది బాగుంది కాబట్టి ఈ విధంగా మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను. డాట్ పట్టీ దగ్గర నుంచి ఉక్సు పట్టీ దగ్గర నుంచి డాట్ వరకు 3.25 అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పావు ఇంచు మనము ఉక్సు పట్టీ అయితే జాయింట్ చేస్తాం కాబట్టి అందుకని పావు ఇంచు అయితే తీసుకుంటున్నానండి. అక్కడి నుంచి 3 ఇంచులకి డాటు మెయిన్ డాట్ అనేది వస్తుంది. మెయిన్ డాటు ట్రక్స్ వేయడం కోసం 3 ఇంచులు వెడల్పు అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది 40 సైజు బ్లౌజ్ కనుక షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ పొడవు అనేది 10.5 తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే డ్రా చేసుకోవాలండి. 3 ఇంచీలు పైకి ఇలా తీసుకుంటూ అక్కడ నుంచి కరువు తిరిగినట్టుగా ఇలా అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా చేసుకోవడం వల్ల మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే చూసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు చూడండి, ఇక్కడ మనము ఎక్స్ట్రా అయితే 2 ఇంచులు తీసుకున్నాం కదా, అది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే తీసుకోవాలి. మొత్తం మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ ఎలానో ఉందో సేమ్ అలానే అయితే వచ్చిందండి. చూసారా, ఇంత కరెక్ట్గా అనేది వస్తుంది. మెయిన్ డాట్ వెడల్పు అనేది ఈ బ్లౌజ్లో ఇంతగా ఉంది కాబట్టి ఇలా పెట్టి స్టిచ్ చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అదేవిధంగా రెండో వైపు కూడా డాట్ పాయింట్ అనేది నీట్గా రావడం కోసము నేను రోలర్ని తీసుకొని ఈ విధంగా అయితే రోల్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా రోల్ చేయడం వల్ల మనకి నీట్గా అయితే డ్రా చేయడానికి వీలుగా ఉంటుంది. చూసారా, మనకి దగ్గర నుంచి అయితే చూస్తే కనిపిస్తుందండి. ఇలా ఫోన్లో కనిపించకపోయినా రియల్గా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి.
రోలర్ ఉండడం వల్ల మనకి చాలా నీట్గా అయితే డ్రా చేసుకోవడానికి ఉంటుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీసుకోవాలి. ఆర్మోల్ వైపు మొత్తం చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. ఇటువైపు నుంచి నేను చిన్నగా ఒక డాట్ అనేది వేస్తాను. ఇంకా ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది ప్రిన్సెస్ కట్లో. ఇలా చిన్నగా ఒక డాట్ వేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది ఇంకా నీట్గా వస్తుందండి. ఈ విధంగా అయితే చిన్నగా 2.5 ఇంచుల వెడల్పుతో డాట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు back part front part cutting చేయడం అయితే అయింది. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అదేవిధంగా మిగతా క్లాత్లో మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాము. ఈ హ్యాండ్స్ మనకి కోరాస్ ఉన్న వైపు అయితే క్లాత్ అనేది మిగిలింది, అందుకని ఇటువైపు అయితే నేను హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. ముందుగా అయితే మనం ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్ అనేది చాలా చిన్నగా ఉంది కాబట్టి ముందుగా మొత్తం చెక్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజు ఫుల్ హ్యాండ్స్ ఉంది కాబట్టి మనము హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తుంది. ముందుగా అయితే బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా మొత్తం డ్రా చేసుకున్నాక తర్వాత హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలండి. మనము ఫుల్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటే మళ్ళీ క్లాత్ అయితే సరిపోదు, అందుకని చెప్పి ఈ విధంగా అయితే నీట్గా చెక్ చేసుకుంటూ తర్వాత కట్ చేసుకోవాలి. ముందుగా అయితే అడ్డంగా వేసి క్లాత్ని అయితే ఇలా చెక్ చేసుకున్నాము. మనకి క్లాత్ అయితే సరిపోలేదు హ్యాండ్స్ గురించి, అందుకని మళ్ళీ నిలువుగా అయితే మరోసారి వేసి చూస్తున్నాను ఎలానైతే హ్యాండ్స్ మనకి వస్తాయి అనేది. ఇలా చూసుకుంటూ చెక్ చేసుకోవాలండి. చిన్న క్లాత్ వచ్చినప్పుడు మనము నీట్గా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటూ కట్ చేయడం వల్ల మనకి క్లాత్ అనేది పాడవకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. ఈ బ్లౌజ్లో మనకి హ్యాండ్స్ అనేవి చిన్నగా వస్తాయి. కస్టమర్ కూడా మనం అడిగి అయితే తెలుసుకున్నాము, చిన్న హ్యాండ్స్ అయితే వేయమని చెప్పారు. అందుకని చెప్పి నేను ఇక్కడ చిన్న హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్లో నేను కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేస్తానండి. మొత్తం హ్యాండ్స్కి బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు మొత్తం అయితే కట్ వర్క్ లేస్ అయితే స్టిచ్ చేశాను. ఆ కట్ వర్క్ లేస్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఒక వీడియో చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. మీకు కూడా కట్ వర్క్ లేసు స్టిచ్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. ఈ గోల్డెన్ కలర్ బ్లౌజ్లో నేను కట్ వర్క్ లేస్ అయితే వేసి స్టిచ్ చేశానండి. చాలా బాగా అయితే వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. అక్కడ కూడా మనకి పైకి లేసినట్టుగా కాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేసుకున్నామండి. క్లాత్ని చూసుకుంటూ అయితే నేను హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. ముందుగా అయితే మనం ఇక్కడ 7 ఇంచుల పొడవుతో అయితే తీసుకుంటున్నాము. మళ్ళీ క్లాత్ చిన్నగా అయిపోతే కింద నుంచి క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. అందుకని చెప్పి కొంచెం క్లాత్ అయితే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఇలా అయితే కట్ చేస్తున్నానండి.
కింద నుంచి మనము ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మరీ పెద్దగా ఉంటే మనకి మెయిన్ క్లాత్ అనేది చిన్నగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా నీట్గా చూసుకుంటూ ఇలా అయితే డ్రా చేస్తున్నానండి. నేను నార్మల్గా అయితే హ్యాండ్స్తో ఫ్రీ హ్యాండ్స్ ఇలా అయితే డ్రా చేశాను. మళ్ళీ కరువు స్కేల్తో మీకు చూపించడం కోసం ఇలా అయితే మళ్ళీ ఒకసారి డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేయడం వల్ల మనం ఎలా అయితే హ్యాండ్స్తో కట్ చేస్తామో కరువు స్కేల్తో కూడా సేమ్ అదే విధంగా వస్తుందండి. ఇలా అలవాటు అయిపోతే మనకి నీట్గా అయితే హ్యాండ్స్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఫిట్టింగ్ దగ్గర నుంచి చిన్నగా కట్ పెట్టుకుంటూ షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఫిట్టింగ్ దగ్గర వరకు ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసుకుంటూ ముప్పావు ఇంచు లోపలికి తీసుకోవాలి. మన దగ్గర కరువు స్కేల్ ఉందనుకోండి, కరువు స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్లో కరువు అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు షేప్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. కొంచెం మనము హైబ్రిడ్ షేప్లా ఉంటుంది కదా, అలా వస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. చూసారా, ముందుగా అయితే మెయిన్ క్లాత్ని ఇలా చూసుకుంటూ తర్వాత హ్యాండ్స్ని అయితే కట్ చేసుకున్నాము. ఇంత క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకొని దీనిపైనుంచి కట్ వర్క్ లేసి స్టిచ్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. మొత్తం బ్లౌజ్ స్టిచ్ చేశాక ఈ విధంగా అయితే వచ్చింది. హ్యాండ్స్ అయితే మనకి ఇంత పొడవు అయితే వచ్చాయండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ కట్ వర్క్ లేసు, ఫ్రంట్లో కూడా కట్ వర్క్ లేసు చాలా నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చింది. ఇక్కడ కూడా మనకి షేప్ అనేది పైకి తేలకుండా చాలా నీట్గా అయితే వచ్చింది. నేను కట్ చేసిన ఈ బ్లౌజ్ కటింగ్ మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం thank you for watching.